హాయ్ అండి, మేమైతే లీవ్ వెళ్తున్నాం ఇంటికి. రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. మేము బస్ కాంప్లెక్స్కి అయితే వచ్చాము స్టేషన్కి వెళ్ళడానికి. బస్ కాంప్లెక్స్లో ఈ చిన్న క్లిప్ అయితే తీసాము. మా Devansh బాబు చూడండి ఎలా వేషాలు వేస్తున్నాడో. వాడు ఎలా వేస్తే Liyansh అలానే వేస్తాడు. నెక్స్ట్ మాకు ట్రైన్కి అయితే టైం ఉంది. పక్కనే కాచిగూడ రైల్వే స్టేషన్ పక్కన అయితే ఒక టెంపుల్ అయితే ఉంది. అక్కడ చూడడానికి వెళ్ళాము. టెంపుల్ వ్యూ చాలా బాగుంది. ఎప్పుడైనా కాచిగూడ రైల్వే స్టేషన్కి వెళ్తే దాని ఆపోజిట్లో ఉంటుంది. దాని ఆపోజిట్లో రైట్ సైడ్ ఉంటుంది టెంపుల్ అనేది. మొత్తం గోల్డెన్ గోల్డెన్లా ఉంటుంది, గోల్డెన్తో తయారు చేసినట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మాకు ట్రైన్కి టైం ఉందని ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము. చూడండి Liyansh బాబు చూడు అంటే ఎలా చూస్తున్నాడో. ఈ ఒక్క టెంపులే కాదు, ఈ టెంపుల్లోనే చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉన్నాయి. చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. ఆ టెంపుల్ ఏంటంటే రాధాకృష్ణ టెంపుల్ యాక్చువల్లీ. అందులోనే చిన్న చిన్న శివుడు పార్వతి టెంపుల్ ఉంది, వినాయకుడు టెంపుల్ ఉంది, వీరభద్రుడి టెంపుల్ ఉంది. మొత్తం అన్నీ ఒకే చోట ఉంటుందన్నమాట. నెక్స్ట్ మా పిల్లలు అలా ఆడుతున్నారు. టెంపుల్ అయితే పీస్ఫుల్గా చాలా బాగుంది. ఆ టెంపుల్ అయితే అలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. నెక్స్ట్ అదే టెంపుల్లోని బర్త్డే ఫంక్షన్స్ అవి చేసుకోవాలంటే ముందుగా బుక్ చేసుకోవాలి. మేము వెళ్ళిన రోజు అక్కడ ఫంక్షన్ అయితే అవుతుంది.
చూడండి, బర్త్డే ఫంక్షన్స్కి కూడా అదే టెంపుల్లో ఒక పక్కనే అరేంజ్మెంట్స్ అవి చేసి బాగుందన్నమాట. చాలా పెద్ద ప్లేస్, పెద్ద టెంపుల్. డెకరేషన్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. మేము అలా ఫొటోస్ తీసుకుందాం కదా అని వెళ్ళాము. బట్ మా పిల్లలు అయితే ఫొటోస్ తీసుకోలేదు. నెక్స్ట్ అదే టెంపుల్లోని గోమాతలు కూడా ఉన్నాయి. కృష్ణుడి టెంపుల్ కదా. అలా కాసేపు అయితే ఆడుకున్నారు పిల్లలు ఆవులతోటి. నెక్స్ట్ చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క టెంపుల్ దర్శనం చేసుకుంటూ బయటకు అయితే వచ్చేసాము. మొత్తం అంతా పడితే బోర్ కొడుతుంది కదా, అందుకే షార్ట్ వేలో పెట్టాను. నెక్స్ట్ అక్కడ పెద్దది రాధాకృష్ణుడి ఫ్రేమ్ అయితే ఉంది. ఫ్రేమ్ చాలా బాగుంది రాధాకృష్ణుడిది. నెక్స్ట్ మేము ఎగ్జిట్ అయితే అయిపోతున్నాము. ఒకసారి ఎప్పుడైనా కాచిగూడ రైల్వే స్టేషన్కి వెళ్తే దాని ఆపోజిట్లో ఉంటుంది టెంపుల్, తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ అయితే రైల్వే స్టేషన్ బయట అయితే చిన్న గార్డెన్ ఉంది. ఎలిఫెంట్, జిరాఫీ బొమ్మలు లైటింగ్తో ఉన్నాయి.
ఆహా, దగ్గర నుంచి అయితే దూరం నుంచి.
పిల్లలు అయితే అక్కడ చూస్తున్నారు, బాగుందన్నారు. నెక్స్ట్ మేము ట్రైన్ అయితే ఎక్కేసాం. ట్రైన్ మూవ్ అయిపోయింది. యాక్చువల్లీ ఇది మార్నింగ్ వ్యూ, నైట్ అంతా చీకటిగా ఉంది కదా, నైట్ వ్యూ ఏం తీయలేదు వీడియో. నెక్స్ట్ మార్నింగ్ లేచాము, బ్రష్లు అవి చేసాము. ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో. మా పిల్లలైతే లేచారు, విండో దగ్గర కూర్చొని చూస్తున్నారు, సన్ రైజెస్ పడుతుంది. అదేవిధంగా మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంటి దగ్గర నుంచి బ్రెడ్ జాము, పీనట్ బటర్ అయితే తెచ్చుకున్నాము. పిల్లలు పీనట్ బటర్ తినరనేసి జామ్ అయితే బ్రెడ్ జామ్ ఇచ్చాను వాళ్ళకి. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా అయ్యింది. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మా స్టేషన్ వచ్చాక దిగేసి ఇంటికైతే వెళ్ళిపోతాము. చూడండి, జామ్ తింటున్నారు, బ్రెడ్ వద్దంట. నెక్స్ట్ ఇది బయట గార్డెన్ వ్యూ చాలా బాగుందని క్లిప్ అయితే తీశాను. చాలా బాగుంది గ్రీనరీ అది. యాక్చువల్లీ ట్రైన్స్ ఖాళీ లేవు, సమ్మర్ స్పెషల్ చేసాము. చాలా డిలే ఇచ్చింది ట్రైన్ అయితే, చాలా డిలే అయిపోయింది. Okay friends, next video continue చేస్తాను. బాయ్.